జీవితంలో ముందడుగు వేసా అంటూ ఫొటోస్ని షేర్ చేసిన దీప్తి సునైనా ఇప్పటికే షణ్ముఖ్తో బ్రేకప్ చెప్పి తన కెరియర్ పైనే ఫోకస్ చేస్తూ చాలా బిజీగా గడుపుతోంది. బిగ్ బాస్ షోలో షణ్ముఖ్ సిరి చేసిన హంగామా మామూలుగా ఉండేది కాదు. హక్కులు ముద్దులు కలిసి ఒకే బెడ్ పైన పడుకోవడం ఇవన్నీ ఫ్యామిలీ వాళ్ళకు కూడా చాలా అన్కంఫర్టబుల్ గా అనిపించేంతగా ఉండేవి. కానీ బయటకు వచ్చిన తర్వాత సిరి లవర్ మాత్రం శ్రీహాన్ అర్థం చేసుకొని మూవ్ ఆన్ అయిపోయారు. కానీ ఇటు దీప్తి సునైనా మాత్రం షణ్ముఖ్ కి బ్రేకప్ చెప్పేసింది. ఎంతో క్యూట్ గా ఉండే ఈ కపుల్స్ విడిపోవడానికి ఒక కారణం కూడా సిరి అనే చెప్పుకోవాలి. అలాంటిది సిరితో కలిసి తన హెచ్కే పర్మనెంట్ మేకప్ క్లినిక్ కి వెళ్ళడం, సిరితో క్లోజ్ గా కనిపించడం అందరికీ షాక్ తగిలిందనే చెప్పాలి. అయితే ఇప్పుడు చెన్నైలో సేమ్ మేకప్ క్లినిక్ ని పెట్టింది దీప్తి సునైనా. సిరిని కాపీ చేస్తూ పెట్టిన క్లినిక్ ని చాలా గ్రాండ్ గా ఓపెనింగ్ చేస్తూ ఫొటోస్ ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఒకప్పుడు ఇదే నా కల, ఇప్పుడు ఇది నెరవేరింది, జీవితంలో ముందడుగు వేశాను అంటూ ఫొటోస్ని షేర్ చేసింది. దీంతో ఫ్యాన్స్ కంగ్రాచులేషన్స్తో కామెంట్స్ చేస్తున్నారు. కానీ ఇప్పటికీ ఈ జంట మళ్ళీ కలవాలి అంటూ కోరుకుంటున్నారు ఫ్యాన్స్ అంతా. ఇక మీ అభిప్రాయం ఏంటి కామెంట్స్లో తప్పకుండా చెప్పేయండి. ఇలాంటి మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.